అయితే ప్రదర్శిస్తున్నారు పోలింగ్ బూత్ లో ఏర్పాట్లను పరిశీలిస్తున్న బిఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతను పోలీసులు అయితే అడ్డుకున్నారు సునీతను బలవంతంగా బయటకు పంపిస్తున్నారు మనం చూస్తున్నాం అలా మాట్లాడకూడదని ఒక మహిళా అభ్యర్థి తను కార్యకర్త కాదు అక్కడ చాలా మంది కార్యకర్తలు ఉన్నారు వాళ్ళతో మాట్లాడని వారు డైరెక్ట్ గా ఒక మహిళతో అలా మాట్లాడడం ఏంటి అని సునీత ప్రశ్నిస్తున్నట్లుగా మనకి సో పోలీసుల తీరుపై మాగంటి సునీత ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు రాజు రైట్ మౌనిక కొద్దిసేపు మాగంటి సునీత ఆ ఎన్నికల సెలవు ఏ విధంగా జరుగుతా ఉంది పరిశీలించేందుకు వివిధ పోలింగ్ బూత్ లకు నేరుగా ఆమె వెళ్లి పరిశీలిస్తున్న క్రమంలో పోలీసులతో వాగ్వాదం చోటు చేసుకుంది అయితే ఆమె ఏర్పాట్లను పరిశీలించేందుకు కూడా అక్కడ చేరుకున్నటువంటి పోలీసులు అడ్డు చెప్పారు ఆమె వెళ్ళకుండా కూడా అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేశారు ఆమె కొంత కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు అయితే వాస్తవానికి పోటీ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి ప్రధాన పార్టీలే కాదు స్వతంత్ర అభ్యర్థులకు సైతం ఎన్నికల కమిషన్ ఒక ఆ కార్డు ధరిస్తే గనక నేరుగా పోలింగ్ బూత్ లో వరకు కూడా వెళ్లి ఎన్నికల ఆ అక్కడ లేదా అవకాశం ఆ హక్కు కూడా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులకు తప్పకుండా ఉంటుంది ఆ హక్కును రాసేటటువంటి ప్రయత్నం అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది చేసేటటువంటి ప్రయత్నం చేశారు అయితే పూర్తి స్థాయిలో ఉన్నటువంటి బాగట్టి ఆ సునీత బాగట్టి గోపినాథ్ భార్య మాగట్టి సునీత బిఆర్ఎస్ అభ్యర్థిగా కూడా పోటీ చేస్తా ఉన్నారు జూ నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి నాలుగు వందల ఏడు పోలింగ్ బూత్లకు ఆమె నేరుగా వెళ్లి ఆమె ఉన్నటువంటి హక్కును వినియోగించుకునేటటువంటి క్రమంలో కూడా పోలీసులు ఆమెకు అడ్డు చెప్పడం ఆమెతో వాగ్వాదానికి దిగడం అంతేకాకుండా ఆమెని అక్కడి నుంచి వెళ్ళవలసిందిగా కూడా ఆ పోలీసులు కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేసింది ఈ విధంగా మహిళా అభ్యర్థుల పట్ల ఈ విధంగా ప్రవర్తించడం ఎంతవరకు సమంజసం అంటూ కూడా అసహనం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది పూర్తి స్థాయిలో కూడా అంటే ఇతర అభ్యర్థులు కూడా నేరుగా ఏ విధమైనటువంటి సరళి ఈ ఎన్నికల పోలింగ్ లో ఎటువంటి గందరగోళం లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జరుగుతా ఉందా ఓటర్లకు ఏమైనా ఇబ్బందులు తలెత్తు ఉన్నాయా లోపల ఉన్నటువంటి ఏజెంట్లు ఎవరైనా ఇక్కడ కూడా ప్రచారం చేస్తా ఉన్నారా ఏంటి అనేది కూడా ఆమె తెలుసుకునేటటువంటి హక్కు మాగాంటి సునీతకు ఉంటుంది ఈ యొక్క క్రమంలోనే ఆమె ప్రతి పోలింగ్ బూత్ కు వెళ్లి యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్న క్రమంలో పోలీసులు ఆమెతో వాగ్వాదం దిగడం అక్కడి పోలింగ్ బూత్ వరకు వచ్చి ఆ ఏర్పాట్లను పరిశీలిస్తున్న క్రమంలో కూడా ఆమెకు అడ్డు చెప్పడం కూడా ఆమె ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది పూర్తి స్థాయిలో కూడా ఆ వాస్తవానికి ఆ యొక్క బిఆర్ఎస్ అభ్యర్థిని ఆపడానికి ఎటువంటి రైట్స్ కూడా ఉండవు అంతేకాకుండా ఈ యొక్క బిఆర్ఎస్ అభ్యర్థి కాదు ఈ యొక్క ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి యాభై ఎనిమిది మంది అభ్యర్థులకు ఐడెంటిటీ కార్డు ఇస్తారు ఆ యొక్క కార్డు ఉంటే గనక నేరుగా ఓటరు చాలని ఏ విధంగా జరుగుతా ఉంది పోలింగ్ లో ఆ ఏమైనా అవకతవకలు జరుగుతా ఉన్నాయా అనేది కూడా తెలుసుకునేందుకు పూర్తి స్థాయిలో వారికి హక్కు కూడా ఉంటుంది ఈ నేపథ్యంలో ఆమెను అడుకోవడం కూడా బిఆర్ఎస్ కార్యకర్తలు ఆమెతో ఉన్నటువంటి బిఆర్ఎస్ నేతలు ఆ నేతలు పూర్తి స్థాయిలో కూడా ఆక్షేపం తెలిపినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది అంతేకాకుండా ఈ యొక్క నేరుగా పోలింగ్ బూత్ లోకి వెళ్లేందుకు కూడా దాదాపు ఒక్కో పార్టీ నుంచి లేదంటే ఒక్కో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థికి ఒక్కో పోలింగ్ బూత్ లో రెండు పాసులు ఆ ఇవ్వడం జరుగుతుంది అక్కడ ఏజెంట్లు ఆ ఏజెంట్ల సమక్షంలోనే ఈ యొక్క పోలింగ్ జరగబోతా ఉంటుంది కాబట్టి ఒకరు పోలింగ్ స్టేషన్ లో ఉంటారు మరొకరు రిలీవింగ్ కోసము మరో పాసం కూడా ఎన్నికల కమిషన్ జారీ చేస్తుంది కనీసం ఆ అది కూడా ఐడియా లేకుండా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థిని పట్టుకొని ఈ విధంగా అక్కడి నుంచి వెళ్లిపోవాలని సూచించడం కూడా ఆ హేయమైనటువంటి చర్య అంటూ కూడా ఆమె ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది ఇతర ఏరియాల్లో అన్ని పోలింగ్ బూతుల్లో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి శాంతి భద్రతల ఏమైనా పూర్తి స్థాయిలో విఘాతం కలిగే విధంగా ఏమైనా కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయా ఏమైనా డమ్మీ ఓట్లు నమోదవుతా ఉన్నాయా రెక్కింగ్ ఏమైనా పాల్పడతా ఉన్నారా వీటన్నిటినీ కూడా ఓటర్లు అక్కడ పోటీ చేస్తున్నటువంటి పోటీదారులు తెలుసుకునేందుకు కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు తెచ్చుకునేందుకు కూడా దాదాపు నాలుగు వందల ఏడు పోలింగ్ స్టేషన్ లో కూడా పర్యటించేటటువంటి హక్కు ఈ యొక్క పోటీ చేస్తున్నటువంటి ప్రతి అభ్యర్థికి ఉంటుంది ఇండిపెండెంట్ అభ్యర్థులకు కూడా ఈ యొక్క హక్కు ఉంటుంది ఆ హక్కును కూడా పోలీసులు మాగంటి సునీత బిఆర్ఎస్ ప్రధాన పార్టీ అయినటువంటి బిఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మాగంటి సునీతను ఆ ఈ యొక్క పోలింగ్ స్టేషన్ పరిధిలోకి రాకుండా కూడా అడ్డుకునేటటువంటి క్రమం లో కొంత వాగ్వాదం అయితే చోటు చేసుకుంది దీనికి ఆమె తీవ్ర స్థాయిలో ఆ కొంత ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది పోలీసుల వ్యవహార చర్యలపై ఇట్లా ఆమె అసంతృప్తి కూడా వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది ఇతర పార్టీల నేతలు ఆ ఆ నేతలు కావచ్చు అభ్యర్థులు కావచ్చు యథేచ్ఛగా ఆయా పోలింగ్ స్టేషన్ లో కూడా ఆ ఏ విధమైనటువంటి ఆ ఓటింగ్ సరళి కొనసాగుతా ఉంది అనేది కూడా కొంత తెలుసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది కాకపోతే ఆపడం ఆమెతో పాటు ఉన్నటువంటి బిఆర్ఎస్ నేతలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది మౌట్ कोई रिस्पेक्टा नहीं आ रहा है अरे मैं डिपेंड कर रहा हूं और छात्र नेता पकड़ कर लेंगे कैंडिडेट कैंडिडेट है वोट नहीं नंबर आ रहा है अरे अभी चालू मान के हम वाले जीतते हैं उसी का जश्न है